హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 29వ తారీఖు సెప్టెంబర్ నెల 2025 సంవత్సరం. ఈరోజైతే మార్కెట్కి కాయలు తక్కువ వచ్చినాయి, అలాగే రేటు కూడా తక్కువగా అయితే పోవడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దామండి. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి మొత్తం 300 టన్నుల దాకా చెనిక్కాయలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 7,000 రూపాయల తా నుంచే మొదలైంది. ఇక మధ్యస్థంగా వచ్చేసి ఈరోజు 10,000 అనేది పోవడం అయితే జరిగింది. ఇక ఎక్కువ శాతం వచ్చేసి 10,000 నుంచి 14,000 వరకు ఎక్కువ శాతం అయితే లాట్లు అయితే సేల్ అయితే అయినాయని చెప్పారు. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు వచ్చేసి 16,000 అనేది పోవడం అయితే జరిగింది. స్టార్టింగ్లోనే అంటే వారం స్టార్టింగ్లోనే చాలా తక్కువగా పోతుంది. ఇంకా ఏమన్నా ముందు ముందుకు ఏమన్నా మళ్ళీ ఏమన్నా రేట్లు చేంజ్ అవుతాయేమో చూడాలి, ఇంకా ఈ వారం అంతా ఎలా ఉంటుంది అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.